నమస్తే, welcome back our channel all in one Parijatha. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇది 2 డేస్ వ్లాగ్ అండి, stichhing vlog. నేను మిషన్ ఎలా కుడతాను, ఏమేమి కుడతాను, ఎంత టైంలో కుడతాను అనేది ఈ వీడియోలో వివరిస్తానండి. అయితే ఇది 2 డేస్ కుట్టాను. ఒక రోజు వచ్చేసేమో బ్లౌజ్ కుట్టాను, ఒక రోజు వచ్చేసేమో 2 శారీస్కు ఫాల్స్ వేసాను, అలాగే ఒక బ్లౌజ్ కుట్టానండి. ఇదేమో సాయంత్రం ఒకరోజు సాయంత్రం వచ్చాక కుట్టాను. ఈ బ్లౌజ్ వచ్చేసి రాసి బుట్ట చేతులు, పొడుగు చేతులు అండి. నేను 80 సెంటీమీటర్ల అస్తర్తో కూడా పొడుగు హ్యాండ్స్ కుడతానండి. దాదాపుగా ఎంత స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళైనా, ఎక్స్పీరియన్స్ ఉన్న స్టిచ్చింగ్ టైలర్ అయినా సరే కానీ 80 సెంటీమీటర్ల అస్తర్తో మాత్రం పొడుగు చేతుల హ్యాండ్స్ ఎవ్వరు కుట్టరండి. అస్తరు ఇచ్చే వాళ్ళు కూడా 80 సెంట్లలో ఎట్లా కుడతావు పొడుగు చేతులు అని షాపు వాళ్ళు కూడా అంటారు. ఎవరైనా మీటర్ తీసుకెళ్తారమ్మ పొడుగు చేతుల హ్యాండ్స్కు, నువ్వైతే 80 సెంట్లే తీసుకెళ్తావు, ఎంత పిసినారివి అంటారు. పిసినారి అనేది కాదండి, ఈడ థాట్ అనేది ఏంటంటే ఎలా కుట్టాము, ఎంతలో కుట్టాము అనేది ముఖ్యము. అది ఎంత తెచ్చుకున్నాము అనేది ముఖ్యం కాదు, ఎలా కుట్టామో అది పర్ఫెక్ట్గా సూట్ అయిందా లేదా అనేది ముఖ్యము. నాకు 80 సెంట్లలో అస్తర్ తెచ్చి నేను పొడుగు చేతుల హ్యాండ్స్ చూసారా ఎంత పొడుగు హ్యాండ్స్ అంత పొడుగు హ్యాండ్స్, రాసి బుట్ట చేతులు, ఇంకా పైన 2 సెంటీమీటర్లు ఎక్కువ ఉంటుంది హ్యాండ్ బుగ్గ రావడానికి. అంత హ్యాండ్ అయినా సరే నేను 80 సెంటీమీటర్ల అస్తర్తో కుట్టగలుగుతానండి. షాపు వాళ్ళు కూడా 80 సెంట్లలో కుట్టరాదు, మీటర్ తీసుకెళ్ళు మీటర్ తీసుకెళ్ళు అంటారు. కానీ మన మీటర్ ఎందుకు వేస్ట్ అవుతుంది, 20 సెంటీమీటర్లు వేస్ట్ అవుతుంది. నాకు 80 సెంట్లలో వచ్చు, నా బ్లౌజ్ నేను కుట్టుకోగలుగుతాను 80 సెంటీమీటర్లలో అతుకు లేకుండా. చంకలో మాత్రం చిన్న అతుకు వస్తుంది, అతుకు కోసం నేను 80 మీటర్ వేస్ట్ చేయలేను, 20 సెంటీమీటర్లు వేస్ట్ అవుతుంది, వద్దు నాకు, అది మళ్ళీ దేనికి యూజ్ రాదు. 20 సెంటీమీటర్లు దేనికి యూజ్ అవుతుంది చెప్పండి, దేనికి యూజ్ కాదు అనేసి నేను 80 సెంటీమీటర్లు అస్తరే తెచ్చుకుంటానండి. ఉండే వాళ్ళకైతే 80 సెంటీమీటర్లు, నాకన్నా కొంచెం బక్కగా ఉన్న వాళ్ళకు కూడా 80 సెంటీమీటర్లతో పొడుగు హ్యాండ్స్ అయినా రాసి బుట్ట చేతులైనా ఎలాగైనా కుట్టగలుగుతామండి. కొంచెం మందం ఉంటేనే హ్యాండ్ అనేది కొంచెం అతుకులు పడతాయి, సరిపోదు. మళ్ళీ పొడుగు హ్యాండ్స్ కదా సరిపోవు. కానీ నా సైజు వాళ్ళకు, నాకంటే బక్కగా ఉన్న వాళ్ళకు మాత్రం 80 సెంటీమీటర్లతోటి ఎలా అంటే అలా కుట్టగలుగుతామండి. ఇది నిజమా కాదా చెప్పండి. టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా నా వీడియోస్ చూస్తే ఒక కామెంట్ పెట్టండి. నేనైతే మీటర్ అయితే ఏం తేను, వేస్ట్ చేయనండి. నా లాగా బక్కగా ఉన్న వాళ్ళ గిరాకీ బ్లౌజ్ అయినా సరే 80 సెంటీమీటర్స్ తోటి తెచ్చి కుడతానండి. కొంచెం లావు ఉంటేనే మీటర్ పడుతుందని ముందే చెప్పేస్తానండి. ఈరోజు అయితే 2 శారీస్కి ఫాల్స్ వేసానండి.
ఇది మరుసటి రోజు అండి. 2 చీరలకు ఫాల్స్ వేశాను. ఇవి నా శారీస్ డైలీ వేర్కు 2 శారీస్ తీసుకున్నానండి. అందుకే వాటికి ఇక నాకు ఖాళీ ఉన్న టైమే చేస్తానండి పని. అయితే పత్తి ఏరట్లేదు, కొంచెం పత్తి ఉంది కానీ పుచ్చు ఉంది, అది నాకు ఏరాలనిపించట్లేదు. కూలోళ్ళని పెట్టి ఏరిద్దాము, ఇక చేసే పని ఉందనేసి ఈరోజు సండే కదా, ఇంకా చీరల ఫాల్స్ అన్నీ వేసుకొని డైలీ వేర్కు శారీస్లు ఇవన్నీ తీసుకున్నాను కదా, వాటి బ్లౌజ్ అయినా కుట్టుకుందామనేసి ఇవి 2 శారీస్కు ఫాల్స్ వేశానండి. 2 శారీస్కి ఫాల్స్ అందరూ తిరగలనే వేస్తారండి. ఫాల్స్ నాకేంటో తిరగల వేస్తే అస్సలు కుదరవండి. ఫస్ట్ ఫాల్ అతికించేటప్పుడు మాత్రం తిరగలేస్తాను, మళ్ళీ ఇంకో పైన కుట్టేసేటప్పుడు అయితే నేను మంచి మల్ల వేసి కుడతానండి. ఎందుకంటే ముడతలు రాకుండా క్రాస్ రాకుండా నేను మంచి మల్ల వేసి కుడతాను. అలాగే ఫాలుకు 3 బుంగలు వేస్తానండి. 3 బుంగలు వేస్తేనే పర్ఫెక్ట్గా వస్తుంది శారీ. కానీ ఒక అక్క చెప్పింది బుంగలు వేసుకుంటే శారీకి ఫాల్ కుదురుతుంది అని చెప్పింది. అప్పటి నుంచి నేను 3 బుంగలు వేసాను. ఆడొకటి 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 3 బుంగలు వేస్తాను. ఇలా మంచి మళ్ళనే వేసుకుంటాను. ఇంకెవరినైనా స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళని అడగండి, తిరగలనే వేస్తారండి. నేను తిరగల వేయను, ఎందుకంటే క్రాస్ పోయినా మళ్ళీ ఇప్పాలా మళ్ళీ వేయాలా, డబల్ పని అవుతుంది. అందుకే ఒకసారి నాకు అలా జరిగిందండి. అలా జరిగింది కనుకనే నేను మంచి మళ్ళీ వేసి ఇలా స్టిచ్చింగ్ చేస్తానండి. ఫాల్స్ చూసారా, 2 శారీస్ నా డైలీ వేర్ శారీస్ అండి. నేను కట్టుకున్నప్పుడు చూదురులేండి, నేను అంత పర్ఫెక్ట్గా ఇప్పుడు మాత్రం చూపించను. అయితే బ్లూ కలర్ బ్లౌజు ఫస్ట్ చూపించాను ఆ స్టిచ్చింగ్. ఇది వచ్చేసేమో పింక్ కలర్ బ్లౌజ్ అండి. ఒక సిస్టర్ అడిగింది, కటింగ్ చూపించక్క, ఏం కాదు నీ ఛానల్ సక్సెస్ అవుతుంది అని చెప్పింది. కటింగ్ నేను చూపించలేనండి. కటింగ్ చూపించాలంటే చాలా శ్రమ అండి. అది పార్ట్ పార్ట్కు గీత గీతకు చూయించాలి. అంతగా నేను కటింగ్ చేసి చూయించడం నా వల్ల కాదండి. అందుకే ఆల్రెడీ అస్తర్ కట్ చేసుకున్నాను. శారీ క్లాత్ కట్ చేసే బ్లౌజ్ క్లాత్ కట్ చేసేటప్పుడు చూపిస్తున్నానండి. ఇలా వెనక పార్టు ముందు పార్టు హ్యాండ్స్ సేప్ పట్టి ఇలా వేసుకొని కట్ చేసుకుంటానండి. నిలువు వేసుకొని కూడా కట్ చేసుకుంటారు, కానీ నిలువు వేసుకుంటే బ్లౌజుకు అతుకులు వస్తున్నాయండి. అలా మంచిగా రావట్లేదు ఏకండిగా అతుకు ఇట్లా అతుకులు వస్తాయి అనేసి మధ్యలకు మలిసానండి. ఇట్లా మలిస్తే మంచిగా ఒక్కటి కూడా మనకు బ్లౌజు అది పేలిక రాకుండా స్ట్రైట్గా వస్తుంది. హ్యాండ్స్ ఎంత పొడుగైనా వస్తుంది. అలాగే అతుకు అనేది శారీ క్లాత్ రాదు, లోపల అస్తర్ క్లాత్ వస్తుంది. ఎట్లాగూ చంకలకు అస్తర్ క్లాత్ వస్తే ఏం కాదు, కానీ బ్లౌజ్ క్లాత్ వస్తే ఒకవేళ కుట్టు బయటకు వస్తే మాత్రం మనకు మంచిగా కనిపించదు. అందుకే నేను ఇలా వేసి కట్ చేస్తానండి. ఇది ఎలా ఉంది తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. నేను ఇలా వేసే కట్ చేశాను. సేపి పట్టులో మాత్రం చూపించలేదండి. ఇంకా అది నార్మల్గా ఇన్ని కట్ చేశాను కదా, ఇక అది ఏముందిలే అస్తర్ పీస్ పెట్టి కట్ చేయడమే కదా అని అది మాత్రం చూపించలేదండి. ఈ కటింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నేనైతే ఇలా కట్ చేసుకుంటానండి. ఎలాంటి బ్లౌజులైనా, మన ఎంబ్రాయిడింగ్ బ్లౌజులైనా, సాదా బ్లౌజులైనా, అలాగే బుట్ట చేతుల బ్లౌజ్ అయినా కూడా నేను ఇలాగే కట్ చేస్తానండి. ఈ కటింగ్ బాగుంటుంది, స్టిచ్చింగ్ కూడా బాగానే ఉంటుందండి. కాకపోతే నాకే పర్ఫెక్ట్గా వస్తుంది కానీ స్లోగా కుడతానండి. ఇప్పుడు ఈ రాసి బుట్ట చేతులు అయితే 2 అవర్స్ పడుతుందండి నాకు. ఎవరికైనా ఒక 2 అవర్స్లో కుట్టేస్తారు. నార్మల్ జాకెట్ అయితే 1 అవర్లో కుట్టేస్తారు. రాసి బుట్ట చేతులు ఒక పావు గంట ఎక్కువ తీసుకుంటారు. అట్లా ఒక 2 అవర్స్లో బ్లౌజ్ కుట్టేస్తారు. కాకపోతే నేను నార్మల్ బ్లౌజే గంటన్నర కుడతాను. ఇలాంటి రాసి బుట్ట చేతులు ఇట్లాంటివి అయితే ఇంకా హాఫ్ అన్ అవర్ ఎక్కువ పడుతుంది, 2 అవర్స్ పడుతుందండి. నాకు అస్తర్ క్లాత్ ఇలా శారీ క్లాత్ రెండు టచ్ చేసి కుట్టడానికే టైం తీసుకుంటానండి. ఎక్కడనైనా బుంగ వస్తే బ్లౌజ్ అనేది గలీజ్గా కనిపిస్తుంది కదా, నీట్గా కనిపించదు. అవి రెండు జాయింట్ చేసినప్పుడే నేను ఎక్కువ టైం తీసుకుంటాను, స్లోగా కుడతానండి. రెండు జాయింట్ చేసినప్పుడు, రెండు జాయింట్ చేసిన తర్వాత పీసెస్ అతుకు పెట్టేటప్పుడు అయితే అంత టైం తీసుకోనండి, తొందరగా అయిపోతుంది. జాయింట్ చేసేటప్పుడే కొంచెం శ్రద్ధగా తీసుకుంటాను, టైం పడుతుంది నాకు. దానికే లేదు లేదన్నా హాఫ్ అన్ అవర్కి ఎక్కువ పడుతుందండి నాకు జాయింట్ చేయనీకి అస్తర్ క్లాత్ శారీ క్లాత్. నా stichhing vlog అడిగారు కదా, ఈ వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అయితే ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. స్టిచ్చింగ్ అనేది అందరికీ పర్ఫెక్ట్గా రాదండి. నేను ఒకసారి 1500 ఇచ్చి ఒక బ్లౌజ్ వరకే నేర్చుకున్నానండి. తర్వాత నాకు కుదరలేదు, చిన్నపిల్లల వ్యవరంతో కుదరక నేను నేర్చుకోలేదు. ఇక బ్లౌజులు వచ్చినా చాలు ఏదో ఒకటి అనేసి మా హస్బెండ్ చనిపోయాకనే అమ్మ ఈ మిషన్ కొనిచ్చిందండి. ఈ మిషన్ కొనిచ్చాక ఎలా కుట్టుకోవాలని ఆలోచించి ఇంకా నేర్చుకో, టైలరింగ్ కూడా డబ్బులు ఇస్తా అంటే ఇంకా 1500 ఏం లేదు 3000 ఇస్తా అన్నది. కానీ నాకే టైం కుదరక బ్లౌజ్ వర్క్ నేర్చుకుంటే 1500 కట్టిందండి. మిషన్ ఆమెదే, నాకు నేర్పించడానికి ఉపయోగించిన డబ్బులు కూడా తనయేనండి. ఇంక అప్పటి నుంచి నేను బ్లౌజెస్ కుడతాను, కానీ గిరాకు రాదండి. అందరూ వచ్చేసి డిజైనర్ బ్లౌజులు అడుగుతున్నారు. డిజైన్స్ నాకు బ్లౌజ్ వరకే కుట్టడం నేర్చుకున్నాను, కానీ designer blouse ఎంత చూసినా యూట్యూబ్లలో చూసినా అంత పర్ఫెక్ట్గా డిజైన్స్ అస్సలు రావట్లేదండి. ఈ సమ్మర్లోనైనా కనీసం బయటనైనా డిజైనర్ బ్లౌజులు నేర్చుకోవాలి. స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా నేర్చుకొని మిషన్ తీసేసి మంచి కొత్త మిషన్ తీసుకోవాలి. బాగా స్టిచ్చింగ్ చేస్తే నాకు ఉపయోగపడుతుంది, నాకు ఆర్థిక పరంగా బలపడతానని ఎంతో అనుకుంటున్నాను, కానీ అస్సలు సహకరించట్లేదండి. ప్లీజ్ మీరైనా మాకు సహకరించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దండి.